హలో వ్యూవర్స్, ప్రస్తుతం యుఏఈలో వాతావరణ పరిస్థితులు చాలా వేడిగా ఉన్నాయి మరియు వేడిని తగ్గించి ఆరోగ్య సమస్యలను నివారించుకున్నట్టుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో ముఖ్యం. ప్రజలు బయట కార్యకలాపాలు తగ్గించుకోవాలి. ముఖ్యంగా మధ్యాహ్నం వేళలో బయటికి వెళ్ళేటప్పుడు టోపీ లేదా గొడుగు వాడడం చాలా అవసరం. సన్స్క్రీన్ లోషన్ వేసుకోవడం ద్వారా చర్మానికి హానికరమైన యూవీ కిరణాల నుంచి రక్షణ పొందొచ్చు. ఎక్కువ నీళ్లు తాగడం వల్ల డీహైడ్రేషన్ నుంచి నివారణ కావచ్చు. తేలికైన శ్వాసనిచ్చే కాటన్ బట్టలు వేసుకుంటే శరీరానికి చల్లగా ఉంచి సహాయపడుతుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు తెలగానే వెంటనే మెడికల్ హెల్ప్ తీసుకోవడం చాలా ముఖ్యం. వేడెక్కిన సమ్మర్ నెలలో ఇది భద్రతకి చాలా అవసరం. Thank you.